Hi friends, welcome back to Vijay family. My name is Jayadesh. అందరు three by three Rubik cube చూసి ఉంటారు. ఇది చూడండి, ట్రయాంగిల్ రూబీ క్యూబ్. ఇది బాగా ఎట్ట పడితే అలా చేసి మా అన్నకి ఇద్దాం. యాక్చువల్గా అయితే త్రీ బై త్రీయే బాగా చేస్తాడు మా అన్న. చూద్దాం ఎన్ని నిమిషాల్లో చేస్తాడు. ఓకే, ఎలా పడితే అలా చేసాం. ఇప్పుడు పోయి ఇద్దాం దాన్ని. మొన్న త్రీ బై త్రీ బై చేసావు కదా, ఇప్పుడు ట్రయాంగిల్ చేసి చూపిస్తావా? ఎన్ని నిమిషాల్లో చేయగలుగుతావు?
చేసి వన్ మినిట్లో
వన్ మినిట్లో చేయలేకపోతే ఎంత?
బెట్ బెట్ హండ్రెడ్.
హండ్రెడా? సరే, నువ్వు కానీ ఓడిపోతే నాకు ఇవ్వాలి హండ్రెడ్ రూపీస్. ఒక నిమిషం, టైమర్ ఆన్ చేస్తా. చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి మొత్తం. ఓకే, టైమర్ కూడా చేతిలో ఉంది. ఇప్పుడైతే టైమర్ ఆన్ చేద్దాం. Three two one go. చాలా స్పీడ్ చేస్తున్నాడు, చూద్దాం. దగ్గరికి రా cameraman. Twenty seconds. Oh my god, thirty three seconds లో చేసేసాడు చూడండి. నా డబ్బులు పోయింది గైస్.
నా వంద రూపాయలు ఎక్కడ?
చూడండి ఫ్రెండ్స్, అడుగుతున్నాడు వంద రూపాయలు ఎలా చేయాలి ఫ్రెండ్స్. థర్టీ ఒక నిమిషం, థర్టీ త్రీ సెకండ్స్ లో చేసేసాడు. Super. Okay, bye friends, next video కలుద్దాం.